శ్రీమన్మహాభారతము ఐదు వందల యాభై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు ధర్మరాజు యొక్క మయసభాభవనములో అంతటా తిరుగుతూ మెల్లమెల్లగా సభనంతటినీ చూస్తూ హస్తినాపురములో అంటే తన రాజ్యములో తాను ఏనాడూ చూడనటువంటి దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాలను చూస్తూ సంతోషిస్తూ ఉన్నాడు. ఒకసారి ఏమైందంటే దుర్యోధనుడు ఆ సభాభవనములో తిరుగుతూ మణులతో పొదిగి ఉన్నటువంటి స్థలాన్ని చేరుకున్నాడు. అయితే అక్కడ నీరు ఉందేమో, జలమితి అభిశంకయ, నీరు ఉందేమో అనే సందేహముతో తన వస్త్రాన్ని పైకి పట్టుకున్నాడు. అక్కడ నీరు లేదు. అయ్యో పొరపాటు పడ్డానే అని అనుకొని మనస్సులో చాలా విచారించాడు దుర్యోధనుడు. కానీ అక్కడి నుండి బయటకు రాలేకపోతున్నాడు. మళ్ళీ సభలోనే తిరుగుతూనే ఉన్నాడు. ఆ తర్వాత ఒకచోట తతస్థలే నిపతిత దుర్మణ వ్రీడితో నృప, ఒకచోటేమో క్రింద పడిపోయాడు నేల మీద. అప్పుడు మనస్సులో దుఃఖించాడు, సిగ్గుపడ్డాడు, నిట్టూర్పులు విడిచాడు. అయినా సరే అక్కడి నుండి మళ్ళీ వెనక్కి రాలేకపోయాడు, బయటికి రాలేకపోయాడు. ఆ సభలోనే తిరుగుతూ ఉన్నాడు. తర్వాత తతః స్ఫాటిక తోయాం వై స్ఫాటికాంబుజ శోభితాం వాపీం మత్వా స్థలమివ సవాసాః ప్రాపతజ్జలే. తరువాత స్ఫటికమణులలాగా స్వచ్ఛముగా జలముతో స్ఫటికమణిమయ పద్మాలతో అలరారుతూ ఉండేటటువంటి ఒక కొలనును చూశాడు. చూసి అది స్థలమే కదా అని అనుకున్నాడు. అది కొలను కాదేమో అని అనుకొని కట్టు బట్టలతో ఆ నీటిలో పడిపోయాడు దుర్యోధనుడు.
నీళ్లలో పడిపోయినటువంటి అట్లా పడిపోయినటువంటి ఆ దుర్యోధనుణ్ణి చూసి జలే నిపతితం దృష్ట్వా భీమసేనో మహాబలః జహాస జహసుశ్చైవ కింకరాశ్చ సుయోధనం. నీళ్లల్లో పడిపోయినటువంటి ఆ దుర్యోధనుణ్ణి చూసి మహాబలుడైనటువంటి భీమసేనుడు నవ్వాడు. అతని పరిచారకులందరూ నవ్వారు. ఇక అప్పుడు ధర్మరాజు గారు ఆజ్ఞ ఇవ్వగానే అందరూ వెళ్ళి దుర్యోధనుని కోసం పొడి బట్టలు తీసుకొని వచ్చి ఇచ్చారు. ఆ స్థితిలో ఉన్నటువంటి ఆ దుర్యోధనుణ్ణి చూసి భీమ, అర్జున, నకుల, సహదేవులు అందరూ బాగా నవ్వారు. అసలే సహనము లేనటువంటి దుర్యోధనుడు వారి పరిహాసాన్ని సహించలేకపోయాడు. ఇక సిగ్గుతో తన ముఖ కవలికలను దాచుకోవడానికి అసలు అతడు వారి వైపే చూడలేదు. అయితే మళ్ళీ అక్కడ స్థలమే ఉంది, కానీ నీళ్లు ఉన్నాయేమో అని అనుకొని బట్టలు పైకెత్తి పట్టుకొని నీళ్లలో ఈదుతూ ఉన్నట్టుగా పాపం నడవసాగాడు. అంటే అంత భ్రమలో ఉన్నాడు. అట్లా పైకి ఎక్కినటువంటి ఆ దుర్యోధనుణ్ణి చూచి జనులందరూ మళ్ళీ మళ్ళీ నవ్వారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.